హాయ్ అందరికీ, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks.
అని చెప్పడానికి
చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇప్పుడైతే నేను టమాటా పచ్చడి నిల్వ పచ్చడి చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి. టమాటా నిల్వ పచ్చడికి అయితే అన్ని టమాటాలు ఇట్లా ఉండాలి, దోరగా ఉండాలి. టమాటాలు అయితే మంచిగా ఉండాలి, ఫ్రెష్గా. ఈ టమాటాలు కడుక్కొని ఆరబెట్టుకోవాలి జల్లీలేసి.
Being in being in the park has
ఆరినాక నాప్కిన్తో తుడుచుకోవాలి తడారకపోతే. అస్సలు తడి ఉండొద్దు నిల్వ పచ్చడికి అయితే.
has has will come has
ఇవన్నీ ఇట్లా కడుక్కొని తుడిచిపెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు కట్ చేసుకుందాము.
in the
తడి ఏమాత్రం ఉండొద్దు.
park
శుభ్రంగా కడిగి అన్నీ తుడిచిపెట్టుకోవాలి.
being in the park. Generally, what is the action?
ఇప్పుడు టమాటాలు కట్ చేసుకోవాలి.
Being in the park.
సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, తొడిమలు తీసేసుకొని.
Right? Let
అట్లయితే తొందరగా ఆరుతాయి టమాటాలు అయితే.
let's let's us play.
అన్నిటినే కట్ చేసుకోవాలి.
It's a routine action. Suppose completed action is there. Completed action is there. Being in the park yesterday,
తొడిమెలు తీసేసుకుంటూ కట్ చేసుకోవాలి.
being in the park, P A R K, being in the park yesterday or Sunday, last Sunday. Where are you going? Okay. Close, close and close. Being in the park yesterday,
అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. కాకపోతే ఈ పచ్చడి కొంచెం Time పడుతుంది.
right? Let, let, let all the forms same. Being in the park yesterday, let us play.
ఒక రెండు రోజులు ఊరేసుకోవాలి, తర్వాత ఆరబెట్టుకోవాలి, మళ్ళీ ఆ తర్వాత ఒక రోజు పెట్టుకొని మళ్ళీ తాలింపు వేసుకోవాలి.
That is already. If it is future, being in the park tomorrow, will let us play.
ఒక ఐదారు రోజులన్నా పడుతుంది. టమాటాలు నేనైతే రెండు కేజీలు తీసుకున్నాను.
Will let children play.
ఈ సీజన్ ఈ సీజన్లో అయితే టమాటాలు తక్కువ రేట్లో వస్తాయి.
Is this clear, Prabhu? Your doubt?
Yes, sir, it is clear.
ఇరవై రూపాయల కిలోలా తీసుకున్నాను నేనైతే.
If you want perfect also, we can say being in the park yesterday, had let us had let us play before we left the park yesterday.
మీకు ఎలా ఉందో comment బాక్స్లో కామెంట్ చేయండి, మీ సైడ్ ఎంత రేట్ ఉందో. ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఒక స్పూన్ నిండా పసుపు వేసుకోవాలి, పెద్ద స్పూను.
Thank you so much, sir.
ఇగో ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల ఉప్పు తీసుకోవాలి. ఒకటి,
The class having
రెండు, మూడు. ఐదు కిలోలకి కిలో ఉప్పు ప్యాకెట్ పడుతుంది కరెక్ట్గా అయితే. రెండు కిలోలు తీసుకున్నా కదా, ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు తీసుకున్నా నేను ఉప్పు. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. గల్లుప్పు తీసుకోవాలి, బాగుంటుంది పచ్చళ్ళకి గల్లుప్పు వేసుకుంటే. ఇదంతా బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని డబ్బాలోకి కానీ జార్లకు కానీ ఎత్తి పెట్టుకోవాలి. డబ్బాలకు ఎత్తి పెడుతున్నాను. డబ్బాలకు ఎత్తి రేపు పొద్దున ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఎల్లుండి పొద్దున గట్టిగా పిండుకొని ఆరబెట్టుకోవాలి.
Prashant K. Good morning, sir. Is it one six K your number, sir? Prashant K. Fourteen, one four.
అసలు ఏమాత్రం తడి తలగొద్దు.
Kindly start, sir. Being in the class,
ముక్కలన్నీ ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి.
E-waste, e-waste management.
ఇప్పుడు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
Being in the class is making me present also, we can say.
టమాటాలు అయితే ఇట్లా ఊరినాయి, ఇంత రసం వచ్చింది చూడండి. ఇవన్నీ అయితే పిండి గట్టిగా పిండుకోవాలి. దీంట్లో నుండి మూడు రోజులు అయింది కదా ఊరేసి, ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా పిండుకొని ఆరబెట్టుకోవాలి. అన్నిటినే పిండుకోవాలి గట్టిగా. మొత్తం ఇట్లా పిండుకొని ఈ రసంలో అయితే చింతపండు వేసుకోవాలి. నాలుగు కిలోలకి పావు కిలో చింతపండు లెక్కల రెండు కిలోలు తీసుకున్నాం కాబట్టి అర్ధ పావు చింతపండు సరిపోతుంది. అన్నీ పిచ్చులు అవన్నీ తీసేయాలి, ఈ తొక్కలు కూడా తీసేయాలి. ఇవన్నీ అంత ఇట్లా నారలు తీసుకోవాలి, ఏం లేకుండా తొక్కలు నారలు తీసుకోవాలి చింతపండు. ఇప్పుడు ఈ చింతపండు దీంట్లో వేసి పెట్టుకోవాలి. అది ఎండబెట్టినన్ని రోజులు ఇది దీంట్లో నానుతుంటుంది, మంచిగా నానుతుంది. ఇది ఇట్లా వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు అయితే ఎండకు పెట్టుకోవాలి. ఎండ కొడుతుంది, పైన ఎండకు పెట్టుకుంటాను నేను. టమాటా ఒక్కలు అయితే రెండు కిలోలు ఎండబెట్టుకున్నాం కదా, మూడు రోజులకైతే ఇగో ఇట్లా అయిపోయింది ఒరుగు. రెండు కిలోల టమాటాలకు ఇంత అయింది ఒరుగు అయితే. ఇది పక్కకు పెట్టుకొని కడాయి పెట్టుకుందాం. పొయ్యి అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని మెంతులు వేయించుకోవాలి. ఇందులోనే ఒక మూడు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఆరు స్పూన్ల మెంతులు, మూడు మూడు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా దోరగా వేయించుకోవాలి. దోరగా చిటపట్లు ఆడేటట్టుగా వేయించుకోవాలి. ఈ కలర్ అయితే రావాలి. ఇప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్నాక కొన్ని ఆవాలు కూడా వేయించుకోవాలి.
జర చిటపటలు ఆడంగానే తీసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచుతున్నాను. కొంచెం కచ్చాపచ్చగా దంచి పక్కకు పెట్టుకుంటా తాలింపుకి. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు తాలింపుకి అయితే. మొత్తం ఒకేసారి వేసి పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కొంచెమే వేస్తున్నాను. పక్కకు పెట్టేసుకొని దాంట్లోనే ఈ యొక్క మూడు గడ్డలు వెల్లుల్లి గడ్డలు ఇవి దంచుకుంటూ కారం కూడా కలుపు కలుపుకొని దంచుకోవాలి. ఉప్పు ఎట్లాగో ఉంటుంది కదా, ఊరేసేటప్పుడు వేస్తాం కదా, ఇప్పుడు ఉప్పు వేయని అవసరం లేదు. ఒకవేళ తక్కువ దంచుకొని పక్కకు తీసుకోవాలి. ఇదేమో పో పోపు వేసుకోవడానికి, ఇదేమో మెత్తగా దంచుకోవాలి కొంచెం. ఆవాల పిండి మిక్సీ పట్టుకోవాలి, జీలకర్ర మెంతుల పిండి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక్కళ్ళన్నీ కొంచెం వేయించుకోవాలి. చి ఈ ఒక్కళ్ళు ఒకసారి దంచుకోవాలి. ఇష్టం ఉంటే దంచుకోవచ్చు, లేదంటే ఇట్నే కూడా వేసుకోవచ్చు. కానీ దంచుకుంటే పచ్చడి మంచిగా ఉంటుంది మెత్తగా. కొన్ని కొన్ని వేసుకుంటూ దంచుకోవాలి.
యాభై రూపాయలు ఫోన్పే చేస్తున్నా, క్యాష్ ఇస్తా. అది.
సరే, మొత్తం ఇట్లే దంచుకొని తీసుకోవాలి. అంతే ఇట్లా దంచుకొని తీసుకోవాలి. మామూలుగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాదు, ఇట్లా ఉండాలి. ఇదైతే రెండు కిలోల వరకు ఎంత అయింది చూడండి. చింతపండు నానేసుకున్నాం కదా టమాటా రసం దాంట్లో. ఇప్పుడు ఇది కూడా ఒకసారి దంచుకోవాలి. మంచిగా నానింది మూడు రోజుల వరకు. మంచి ఎండకు పెడితే, ఎండ వచ్చినప్పుడు ఎండ పెడితేనే మంచిగా ఎండుతాయి టమాటాలు అయితే. ఇదంతా దీంట్లో బాగా ఇట్లా మొత్తం ఎత్తేసుకోవాలి అంతా రుబ్బుకున్నాక.
స్టార్ట్.
రెండు గ్లాసులు నూనె పోసుకోవాలి పోపు వేసుకోవడానికి. కడాయి పెట్టుకొని పొయ్యి అంటు పెట్టుకొని
అది క్లెయిమ్ కార్ ఇన్సూరెన్స్ వాడికి కాల్ చేస్తే
గట్టిగా చెప్పు.
రెండు గ్లాసుల నూనె పోసుకోవాలి కడాయి పెట్టుకొని, పొయ్యి అంటు పెట్టుకొని.
పనిలేదు అని.
ఇదే గ్లాస్తో కారం, ఇదే గ్లాస్తో ఉప్పు, దీంతో నూనె పోసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్ తెలుస్తుంది కొలతలు అయితే. నూనె కాగింది. పల్లి నూనె కానీ నువ్వు పప్పుల నూనె కానీ పోసుకుంటే బాగుంటుంది పచ్చడి తాలింపుకు. మామూలుగా రిఫైండ్ ఆయిల్ బాగుండదు. పల్లి నూనె పోసుకున్నా నేనైతే. నూనె కాగింది. కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని పొయ్యి బంద్ చేసుకోవాలి. ఆ వేడికే అవి వేగిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి కొంచెం కచ్చపచ్చగా దంచుకొని. ఒక రెండు గడ్డలు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఆ పోపు అయితే చల్లారుతుంది. అంతవరకు అయితే కారం ఇవన్నీ కలుపుకుందాం. దీంట్లో ఊరబెట్టింది ఉంది కదా, దాంట్లో చింతపండు నూరు వేసుకున్నా కదా, దీంట్లో కారం, జీలకర్ర మెంతుల పొడి, టమాటాలు దంచుకున్నవి కలుపుకోవాలి. జీలకర్ర మెంతులు మిక్సీ పట్టినాయి కదా వేయించుకొని, ఇది ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఆవాల పిండి అయితే కొంచెమే వేసుకోవాలి. ఆప్షన్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. నేనైతే వేస్తాను ఒక స్పూన్ ఆవపిండి, ఒక ఒక అర్ధ పావు ఎల్లిగడ్డ మిక్సీ పట్టుకోవాలి, సన్నగా దంచుకోవాలి బాగా మెత్తగా. కచ్చపచ్చ దంచిందేమో పోపులు వేసుకోవాలి, మెత్తగా దంచుకుని దీంట్లో వేసి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కారం ఇదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు తీసుకున్నా కదా ఉప్పు అయితే, గ్లా మూడు గ్లాసులు ఉప్పు, రెండు గ్లాసులు నూనె, మూడు గ్లాసులు కారం. కారం అయితే అమ్మ పట్టించి పంపిస్తుంది, ఎర్రగా బాగుంటుంది కారం. ఎప్పుడు ఇదే కారం వాడతాను నేనైతే, బయట నుండి కొనుక్కొచ్చింది వాడను.
సేమ్ ఎక్కడ పెట్టినా అక్కడనే పెట్టినా, నేను కూడా ఎక్కడ పెట్టినా అక్కడనే పెట్టినా.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
అది
టమాటాలు దంచినాం కదా, ఈ టమాటాలు కూడా వేసుకోవాలి. కావాలంటే ఇంకా మెత్తగా వేసుకోవచ్చు, లేదంటే అట్నైనా వేసుకోవచ్చు. నేనైతే మీడియం దంచినాను. ఇదంతా బాగా కలుపుకోవాలి,
సేమ్ ఆ ఫైల్ ఎట్లుందో ఎట్లనే ఇంకా డౌన్లోడ్ కాలే అది.
అంతా కలిసేటట్టు.
ఫోన్ ఓపెన్ చేయి,
బాగా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు చూసుకోవాలి.
డౌన్లోడ్ అయింది.
ఇది ఇప్పుడు తాలింపు వేసి పెడితే రేపు కానీ ఎల్లుండి కానీ బాగుంటుంది. ఈరోజు కొంచెం పలచగానే అనిపిస్తుంది కానీ టమాటా ఒక్కలు అంతా పీల్చేస్తుంది వాటర్ని. ఇంత పచ్చడి అయితే తీసి పక్కకు పెట్టినాను. మనం ఎప్పుడైనా తాలింపు వేసుకోవచ్చు, అన్నీ కలిపి పెట్టినాం కాబట్టి. ఈ పచ్చడికి అయితే తాలింపు వేస్తున్నాను. ఎప్పుడు కానీ పోపు చల్లగైనాకనే వేసుకోవాలి, వేడి మీద వేసుకుంటే నల్లగా అవుతుంది పచ్చడి. బాగా చల్లారినాక వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తేలినట్టు అనిపిస్తుంది కానీ మొత్తం పీల్చుకొని తగ్గిపోతుంది ఆయిల్. బాగా కలుపుకోవాలి ఇట్నే. కలుపుకొని సీసాలకి ఎత్తి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది పచ్చడి అయితే. ఆయిల్ చూడండి అసలు కనిపించట్లేదు. పసుపు ఎట్లాగో ఊరేసుకుంటప్పుడు వేసుకుంటాం కదా, వేయనక్కర్లేదు పసుపు అయితే. నేను చేసిన పచ్చడి కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. మీకేమన్నా ఆర్డర్స్ కావాలంటే చెప్పండి, చేసిస్తాను. పచ్చళ్ళు కానీ పొడులు కానీ కరివేపాకు పొడి ఏవి కానీ చేసిస్తాను.